ఇందిరా మహిళా శక్తి పథకం మహిళల అభివృద్ధికి వరం లాంటిదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం నర్సింగపూర్ గ్రామంలో బుధవారం ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా శుభోదయ గ్రామిక సంఘం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎరువుల విత్తనాల దుకాణాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని కోటి మంది మహిళల్ని కోటీశ్వరులుగా చేయాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నారన్నారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో ఇందిరా మహిళా శక్తి పథకాన్ని ప్రారంభించడం జరిగిందని, తద్వారా మహిళలకు వడ్డీ లేని రుణాలు మంజూరు చేసి వారిని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి సంకల్పించారని తెలిపారు. ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు మేలు జరిగితే మళ్లీ రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వంలో మహిళల తల్లులకు పెద్దపీట వేయడం జరుగుతుందని తెలిపారు. గతంలో వైఎస్ పావల వడ్డీకే రుణాలు మంజూరు చేశారని, ఐకేపీ కేంద్రాల్ని ప్రారంభం చేసి మహిళలకు ఆర్థిక స్వావలంబన దిశగా ప్రోత్సాహం అందించారని తెలిపారు. ప్రజా ప్రభుత్వంలో మహిళలకు 20,000 పై చిలుకు కోట్లను కేటాయించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం మహిళా సంఘాలను ఏమాత్రం పట్టించుకోలేదని, చివరికి 4 సంవత్సరాల వడ్డీని ఎగ్గొట్టినట్టు తెలిపారు. మహిళా సంఘాల ద్వారా సోలార్ విద్యుత్ ప్లాంట్, ఆర్టీసీ సంస్థకు అద్దె బస్సులు, పెట్రోల్ పంప్, ధాన్యం కొనుగోలు, రైస్ మిల్ వంటి అనేక వ్యాపారాలను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ప్రభుత్వం నూతనంగా అందించే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లను కూడా మహిళల పేరు మీద మంజూరు చేస్తుందని తెలిపారు. గత పాలకుల హయాంలో నిర్లక్ష్యం చేసిన వడ్డీ లేని రుణాల్ని ప్రజా ప్రభుత్వంలో పునరుద్ధరించామని తెలిపారు. 93 లక్షల పేద కుటుంబాలకు రాష్ట్రంలో సన్న బియ్యం రేషన్ కార్డు ద్వారా సరఫరా చేస్తున్నామని, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా చేస్తున్నామని తెలిపారు. చందుర్తి మండలం రాజకీయంగా ఎంతో తోడ్పాటును అందించిందని తెలిపారు. నర్సింగపూర్ గ్రామానికి 33/11 కేవీ సబ్ స్టేషన్ మంజూరు చేయించామని, దానితో పాటు నియోజకవర్గ పరిధిలో 10 సబ్ స్టేషన్లు మంజూరు చేసినట్టు తెలిపారు. 2024-2025 ఆర్థిక సంవత్సరానికి బ్యాంకు లింకేజీ ద్వారా 84 కోట్లు, 2025-2026 సంవత్సరానికి 58 కోట్లు బ్యాంకు లింకేజీ అందజేయడం జరిగిందని తెలిపారు. 4350 సంఘాలకు 5,72,00,000 వడ్డీ లేని రుణాలు మంజూరు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే కాంగ్రెస్ సర్కార్ 2023 డిసెంబర్ 9న మహాలక్ష్మి పేరిట మహిళల కోసం ప్రారంభించిన ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణ పథకం కింద గత 18 నెలల్లో రికార్డు స్థాయిలో 200 కోట్ల మంది ప్రయాణించారని, తద్వారా 6,680 మేర కోట్ల మహిళలు ఆదా అయిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ శేషాద్రి, ఎంపీడీ రాధా, రజిత, జిల్లా వ్యవసాయ అధికారిని బేగం, మండల వ్యవసాయ అధికారి Anusha, APO Pradeep, junior assistant Ramadevi, panchayat కార్యదర్శి కళాజ్యోతి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, మాజీ ZPTC Nagam Kumar, market committee vice chairman Bojja Mallesham, నాయకుడు శ్రీనివాసరెడ్డి, గుట్ట ప్రభాకర్, పులి సత్యం, మేకల గణేష్, సంతపురి బాలు, శ్రీమన్నారాయణ, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మా పిలుపును ఆహ్వానించి మా విలేజ్కి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు సార్. ఎమ్మెల్యే సార్ గారికి, మా పీడీ సార్ గారికి అందరికీ ధన్యవాదాలు. అంతేకాకుండా ఇందిరా మహిళా శక్తిలో భాగంగా ఇప్పుడు 2 సార్లు మాకు వడ్డీ లేని రుణం రావడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా మార్కెటింగ్ సెంటర్లో చాలా అభివృద్ధి పదంగా నడపడం జరిగింది. ఫ్రీ బస్సు, చాలా రకాల పథకాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఇప్పుడు మేము టైలరింగ్ సెంటర్లు కానీ చాలా చాలా రకాల పథకాలు ఉన్నాయి. అన్నీ కూడా మా ఐకేపీ మహిళలకే పెద్దపీట వేస్తున్నందుకు చాలా చాలా thank you sir. ఈ ప్రభుత్వానికి పథకాలు చాలా ఎక్కువ ఉన్నాయి సార్.
ఇంకోటి చెప్పలేదమ్మా.
ముఖ్యంగా ఇప్పుడు మాత్రం ఎక్కువ మొత్తంలో మా ఐకేపీ మహిళలకే ముఖ్యంగా పెద్దపీటను వేస్తున్నందుకు చాలా చాలా మా మహిళలందరి తరఫున ధన్యవాదాలు సార్.
మాది నర్సింగాపూర్ గ్రామం, శుభోదయ గ్రామక్య సంఘం సార్. నేను ఇందులో వివోఏగా పనిచేస్తున్నాను సార్. మాకు మొన్న రీసెంట్గా మార్కెటింగ్ సెంటర్ వచ్చింది సార్. అందులో వర్క్ చేస్తే చాలా సంతోషం అనిపించింది సార్. మాకు డైలీ పోతే 200 కైకిలు వచ్చేది, కానీ అది విలేజ్లో అందరి మధ్యలో ఉండి అందరితో కలిసి వర్క్ చేసినందుకు చాలా చాలా సంతోషం సార్. మాకు ఇవన్నీ మహిళలకి ఇస్తున్నందుకు చాలా చాలా సంతోషం సార్. అందులో మండలంలో మాకు ఫర్టిలైజర్ వచ్చినందుకు నాకైతే అసలు చెప్పలేని సంతోషం ఉంది. ఈ సంతోషము ఎప్పటికి ఇలానే కొనసాగించాలని, మా వివో బాగా డెవలప్ కావాలని, మాలాంటి వివోలు ఇంకా అదనంగా డెవలప్ కావాలని మా మహిళ తరపున అందరి తరపున thank you, thank you so much sir.
ఇప్పుడు సారు
అందరి తరపున సార్, డిఆర్డిఓ సార్ గారికి, మేడం గారికి, మన ఎమ్మెల్యే సార్ గారికి, మా గ్రామ పెద్ద రామస్వామి మామయ్య గారికి, మా ఏబిఎం గారికి మెనీ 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 ధన్యవాదాలు సార్.
ఇంకోటి
గ్రామంలో కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మా విలేజ్లో మాత్రం మా గ్రామ పెద్దలందరూ మాకు సహకరించారు సార్.
మీరు రెడీ ఉండండి. 2 కోట్లైన లోన్ తీసుకొని బ్యాంకు నుంచి మీ మండల
పని వర్క్ నడుస్తుంది సార్.
గత 10 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నది.
మహిళా సంఘ భవనం
అంటే ఇప్పుడు మాత్రం ఎప్పుడు అడగలేము, ఎట్లాగో అవుతుందన్న నమ్మకం మాకు ఖచ్చితంగా ఉంది.
4 లక్షలు పెట్టినాము, అయిపోయింది, చేసేస్తాడు.
సార్ నా
సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఎరువుల దుకాణాన్ని, పెస్టిసైడ్ సంబంధించినటువంటి దుకాణాన్ని ప్రభుత్వం పక్షాన వ్యవసాయ శాఖ అధికారి గారు, డిఆర్డిఓ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఈ ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మహిళా తల్లుల్ని ఈ తెలంగాణలో కోటి మంది మహిళల్ని కోటీశ్వరాలుగా మార్చడమే ధ్యేయంగా పనిచేస్తానిచ్చిన మాట మేరకు అన్ని వ్యాపారాల్లో కూడా మహిళలకు అందుబాటులోకి తీసుకొని రావాలి, మహిళలకే వీటిని అందివ్వాలని చెప్పని లక్ష్యం తీసుకునే క్రమంలో ఎరువుల దుకాణాన్ని కూడా ఇక్కడ ఇవ్వడం, ఇది రైతులకు కూడా ఉపయోగపడే విధంగా రైతులకు సకాలంలో ఎరువులు అందించడంలో కూడా విజయం సాధించడానికి అవకాశం ఉండే విధంగా రావడం ఆనందదాయకం, శుభదాయకం. ఇప్పుడే డిఆర్డిఓ గారు మాట్లాడడం జరిగింది, అదేవిధంగా జిల్లా వ్యవసాయ అధికారి గారు కూడా మాట్లాడడం జరిగింది, భాగ్య గారు కూడా మాట్లాడడం జరిగింది, ఇంకా స్వప్న అనుకుంటా మాట్లాడడం జరిగింది. చాలామంది మహిళా తల్లులు ఈరోజు ఉత్సాహంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ అందిస్తున్నటువంటి ఫలాలను మేము స్వీకరిస్తున్నాం. ఆనాడు ఇందిరమ్మ రాజ్యం రాజశేఖర్ గారు ఉన్నప్పుడే పావుల వడ్డీకి రుణం వచ్చింది, ఆ తర్వాత వడ్డీ లేని రుణం వచ్చిందంటే మళ్ళీ ఈ రోజే మా మహిళా సంఘాన్ని గుర్తిస్తున్నారు, వడ్డీ లేని రుణాలు కూడా అందించేటువంటి సందర్భం. ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 మార్లు వడ్డీ లేని రుణం సకాలంలో కట్టినటువంటి వడ్డీని చెల్లించిన ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నమాట. గత వారం రోజుల క్రితం వేములవాడ నియోజకవర్గ స్థాయి మహిళా తల్లుల సందర్భంలో చెప్పినటువంటి మాట నాకు బాగా గుర్తుంది. గత ప్రభుత్వంలో ఆఖరి 4 సంవత్సరాలు సకాలంలో వడ్డీ చెల్లించిన అనా పైస కూడా మహిళా సంఘాలకు ఇవ్వని సందర్భం ఆనాడిదైతే ఆఖరి 4 సంవత్సరాలకు బాగా గుర్తు.
కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనతి కాలంలోనే ఈ 18-20 మాసాల లోపల రెండోసారి ఈ వడ్డీకి సంబంధించి సకాలంలో కట్టిన వాళ్ళకి ఇవ్వడం, ఈ జిల్లాలో 12 కోట్లు వచ్చినాయి. ఈ ఇక్కడ చందుర్తికి ఇంచుమించు 84 లక్షల రూపాయలు మీ ఖాతాలోకి వచ్చినాయంటే ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఎంత గౌరవిస్తుంది, ఎంత గుర్తిస్తుందో ఆలోచన చేయమని. ఎరువుల దుకాణం కూడా ఎవరు ఊహించలేరు మహిళా సంఘానికి సంబంధించిన వాళ్ళు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఆ రోజు రాజశేఖర్ గారు ప్రారంభం చేసిన సందర్భంలో మీకు ఇచ్చిన సందర్భం, దాన్ని కొనసాగిస్తుంది రేవంత్ రెడ్డి గారి సర్కార్. అంటే రైతులకు మద్దతు ధరను అందివ్వడంలో సఫలమవుతున్నాం. అదే సమయంలో ఆర్థిక స్వావలంబనలో మహిళలను కూడా ముందుకు తీసుకొని పోయే విధంగా ఈ భట్టి విక్రమార్క గారి మీరు స్పీచ్ వినుంటారు అసెంబ్లీలో కానీ, మొన్న మీ మహిళా తల్లుల పండగ ఎల్బీ స్టేడియంలో జరిగినప్పుడు 20,000 కోట్లను బడ్జెట్లో కేటాయింపు చేసుకొని మహిళా తల్లులకు ముందుకు పోతున్న క్రమంలో ఇంకా 1000 కోట్లు ఎక్కువైనా కలిపి 21,000 కోట్లు శ్రీనిధి ద్వారా మీరు చిరు చిరు వ్యాపారాలు చేసుకునే క్రమంలో ఒకరు పిండి గిర్ర పెట్టుకున్నారు, ఒకరు బ్యాంగిల్ స్టోర్ పెట్టుకున్నారు, ఒకరు టెంట్ హౌస్ పెట్టుకున్నారు, ఒకరు ఆర్టికల్ గిఫ్ట్ షాప్ పెట్టుకున్నారు. స్వరూపం ఉంది ఇక్కడ. ఈ విధంగా అనేక మంది చిరు వ్యాపారాలు చేసుకోవడానికి ఊతం ఇచ్చే విధంగా మహిళా తల్లులు ఆర్థికంగా ఎదగటానికి ఉపయోగపడే విధంగా ఈ తెలంగాణలో 21,000 కోట్లు, బహుశా మన జిల్లాలో 600 పైచిలుకు కోట్లను ఈ జిల్లాలో మహిళా తల్లులకు ఇచ్చి మహిళలను రాణులుగా, మహిళా తల్లుల్ని భవిష్యత్తులో కోటీశ్వరాలుగా, ఆకాశంలో సగమైనటువంటి ఆడ తల్లుని గౌరవించాలని చెప్పని ఎన్ని కార్యక్రమాలు అమలు చేస్తూ మీకు ముందుకు పోతున్న తరుణంలో ఈ రోజే కొందరు అంటారు ఏం చేసింది ప్రభుత్వం వచ్చిన తర్వాత 18 నుంచి 20 మాసాల్లో అని. ఈరోజు ఎన్ని విజయాలు చెప్తున్నారు మహిళా తల్లులు. ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు దక్కిన గౌరవం అని చెప్పని ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఈ ప్రభుత్వం మీ ఆశీస్సులతోటి డిసెంబర్ 3, 2023 ఓట్ల లెక్కింపులో మేము గెలిచినాం. 7/2023 డిసెంబర్న ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 48 గంటల్లో 9వ తేదీ డిసెంబర్ 23న ఆడ తల్లుకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అనే మాటను ఆ రోజు అమలు చేసి ముందుకు పోతుంటే అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఎందుకు ఈ మహిళలకు ఆర్టీసీ బస్సు అని. కానీ విజయవంతంగా ఈ 18 నుంచి 20 మాసాలు ఇంచుమించు అనుకుంటా, 19 మాసాలు పూర్తయింది అనుకుంటా ఈ ప్రభుత్వం వచ్చి. ఈ 19 నుంచి 20 మాసాలలో తెలంగాణ వ్యాప్తంగా ఆడ తల్లులు ఆర్టీసీ బస్సులో జీరో టికెట్ ప్రయాణాలు 200 కోట్లు దాటిన వేళ దేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తుంది. 6,680 కోట్ల రూపాయలు మీ ప్రయాణాలకైన ఖర్చు ఈరోజు ఆర్టీసీకి చెల్లించింది రేవంత్ రెడ్డి గారి సర్కార్, రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు. ఈరోజు ఆడతల్లు ఆర్టీసీ బస్సు ఎక్కిపోగానే ఉచితం అంటే ఎన్ని లాభాలు, ఎన్ని ప్రయోజనాలు కూడా ఆలోచన చేయండి.
ఆడతల్లు ఏదైనా ప్రయాణానికి వెళ్ళి ఏదైనా ఊరికి వెళ్ళి వచ్చేటప్పుడు ఏదో షాప్ దగ్గరికి వెళ్ళి ఒక బిస్కెట్ పీట కొనుక్కొని వస్తుంది మా మనవడికి ఇవ్వాలని. ఓ తల్లి అరటి పళ్ళు ఉంటుంది బండి దగ్గరికి వెళ్ళి మా మనవరాలకి ఇవ్వాలని. ఆసుపత్రికి అయినప్పుడు ఒక బ్రెడ్ ప్యాకెట్ కొనుక్కొని పోవాలనుకుంటుంది తల్లి. ఈ విధంగా వ్యాపారం కూడా చిరు వ్యాపారాల వృద్ధి జరుగుతుంది. అంతేకాదు భద్రాద్రి రాముడి దగ్గరికి వెళ్ళినా, యాదగిరి లక్ష్మణ స్వామి దగ్గరికి వెళ్ళినా, కొమరెల్లి మల్లన్న దగ్గరికి వెళ్ళినా, లక్ష్మణ స్వామి ధర్మపురికి వెళ్ళినా, VEMULAWADA Rajanna, కొండగట్టు అంజన్న, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఏ దేవునికి వెళ్ళినా దండం పెట్టి మీ అందరం బాగుండాలని చెప్పి ఉండిలో 100 రూపాయలు కూడా వేసి వస్తున్నారు. ఈరోజు ఈ విధంగా కూడా అంటే అన్ని రకాల ఈ ఆడతల ఆర్టీసీ బస్సుల ప్రయాణం వల్ల కొత్త కోడలు తీసుకురావడానికి అత్త వెళ్ళినా.